ఎమ్మెల్యే టికెట్ కోసం పార్టీ మారారు. టికెట్ దక్కించుకుని ఎమ్మెల్యే కూడా అయ్యారు. గెలిచిన మొదటిసారే మంత్రి పదవి దక్కించుకున్నారు. జగన్ పట్ల వీర విధేయతతో వ్యవహరిస్తూ నానా హడావిడి చేశారు. ఆ క్రమంలో సొంత టీం ఏర్పాటు చేసుకుని విచ్చలవిడిగా అవినీతికి పాల్పడ్డారు. అధికారం పోగానే ఆ అవినీతి బాగోతాలన్నీ బయటపడుతూ వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి సదరు లీడర్ నానా పాట్లు పడుతున్నారంట. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కదా?
తెలుగుదేశం పార్టీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి వైసీపీలోకి జంప్ చేసిన Vidadala Rajini ఆ పార్టీ తరపున 2019 ఎన్నికల్లో చిలకలూరిపేటలో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుపై గెలిచి సంచలనం సృష్టించారు. తెలుగుదేశంలో ఉన్నప్పుడు Chandrababu పై ప్రశంసల వర్షం కురిపించిన ఆమె వైసీపీలోకి వెళ్లాక ఒక రేంజ్లో జగన్ భజన చేశారు. దాంతో గెలిచిన మొదటిసారి మంత్రయ్యారు. రెండున్నరేళ్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. అధికారంలో ఉన్న సమయంలో Vidadala Rajini, ఆమె అనుచరులు పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఉండటం, ఆమె మంత్రిగా ఉండటం వల్ల ఆమె అవినీతిపై ఎన్ని ఫిర్యాదులొచ్చినా పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తరువాత Vidadala Rajini అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. అధికారంలో ఉన్న సమయంలో తెగ హడావిడి చేసిన ఆమె పార్టీ అధికారం కోల్పోయిన నాటి నుంచి పెద్దగా ప్రజల్లో కనిపించటం లేదు. నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు రజనీ అందుబాటులో లేరని వైసీపీ నేతలే చెప్తున్నారు. అవినీతి గుట్టు బయటపడుతుండటంతో ఆమె అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని, బీజేపీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. కూటమి అధికారంలోకొచ్చిన తరువాత వైసీపీ నేతలపై వరుస కేసులు నమోదవుతున్నాయి. గత ప్రభుత్వంలో నమోదైన కేసులు మళ్లీ తెరపైకొస్తున్నాయి. ఇందులో భాగంగా వైసీపీ ప్రభుత్వం హయాంలో తెలుగుదేశం ప్రధాన కార్యాలయంపై వైసీపీ నేతలు, కార్యకర్తలు దాడి చేశారు. అప్పట్లో ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ పెద్దగా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తరువాత ఆ కేసుపై దృష్టి సారించింది. ఈ క్రమంలో మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిలను అరెస్టు చేసిన పోలీసులు మిగిలిన వారిని అరెస్టు చేసేందుకు సిద్ధమవుతున్నారు. కూటమి ప్రభుత్వం దూకుడుతో గత 5 ఏళ్లు పొలిటికల్ స్క్రీన్పై ఓ వెలుగు వెలిగిన నేతలు అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోతున్నారు. ఇప్పటికే కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్ వంటి వారు అండర్ గ్రౌండ్కు వెళ్లిపోగా మాజీ మంత్రి Vidadala Rajini కూడా కనిపించకుండా పోయారు. మంత్రిగా ఉన్నప్పుడు రజనీ పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. అంతేకాక ఇటీవలి కాలంలో రజనీ అవినీతి అక్రమాలపై పోలీస్ స్టేషన్లలో పలు కేసులు నమోదయ్యాయి. ఆ కేసులపై దృష్టి సారించిన అధికారులు రజనీని త్వరలో అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారట.
2019 ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా విజయం సాధించిన రజనీ 2022 ఏప్రిల్ 11న జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో ఆరోగ్య శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తరువాత రజనీని పలు వివాదాలు చుట్టుముట్టాయి. ఆమె నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు విమర్శలు వెల్లువెత్తాయి. స్థానిక వైసీపీ నేతలు కూడా జగన్కు రజనీపై పలుమార్లు ఫిర్యాదులు చేశారు. అయినా జగన్ చూసి చూడనట్లు వదిలేయటంతో ఆమె మరింత రెచ్చిపోయారని వైసీపీ శ్రేణులే చెప్తున్నాయి. ఈ క్రమంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో ఆమెపై ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. జగన్ నిర్వహించిన సర్వేలో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి రజనీ గెలవరని తేలటంతో ఆమెను గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మార్చారు. గుంటూరు వెస్టులో ఎంత కష్టపడినప్పటికీ రజనీ గెలవలేకపోయారు. ఆ క్రమంలో చిలకలూరిపేటలో రజనీ భూదందా వెలుగుచూసింది. జగనన్న కాలనీలకు సేకరించిన భూములకు సంబంధించి రైతుల దగ్గర ఆమె 1,16,00,000 రూపాయల కమిషన్ తీసుకున్నారని ఆరోపణలొచ్చాయి. ఈ విషయంపై రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ బాగోతం బయటపడగానే మాజీ మంత్రి రైతులకు ఆ మొత్తం తిరిగిచ్చేశారట. ఎన్నికల ముందు చిలకలూరిపేట టికెట్ ఇప్పిస్తానని తన వద్ద Vidadala Rajini 6 కోట్లు తీసుకున్నారని అప్పటి వైసీపీ ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు ఆరోపించారు. గతంలో కొంత మొత్తం తిరిగి చేయగా ఇంకా రావాల్సిన డబ్బు రాకపోవడంతో ఆ డబ్బు కోసం రాజేష్ నాయుడు చర్యలకు సిద్ధమవుతున్నారట. ప్రస్తుతం రాజేష్ నాయుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన రజనీకి గట్టి షాక్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారట. మరోవైపు చిలకలూరిపేట స్టోన్ క్రషర్ యజమానులు కొందరు మాజీ మంత్రి విడదలపై తాజాగా ఏసీబీకి ఫిర్యాదు చేశారు. క్రషర్లు నడపాలంటే 5 కోట్లివ్వాలని రజనీ డిమాండ్ చేశారని, లేదంటే 50 కోట్ల జరిమానా విధించేలా విజిలెన్స్ కేసులు నమోదు చేయిస్తానని బెదిరించారని ఆరోపించారు. దీంతో విడదల రజనీపై చర్యలకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది. రజనీ తనను చుట్టుముడుతున్న కేసుల నుంచి బయటపడేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారని, ఈ క్రమంలో ఆమె బీజేపీలోకి వెళ్లేందుకు ఆ పార్టీ పెద్దలతో చర్చలు జరుపుతున్నారని వైసీపీ నేతలంటున్నారు. మొత్తం మీద రజనీ అవినీతి అక్రమాల గుట్టు రట్టవుతూ వరుసగా కేసులు నమోదవుతుండటంతో ఆమె అరెస్టు నుంచి తప్పించుకునే అవకాశాలు లేవన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. For more videos like this, subscribe Big TV channel.